కుర్వి రాజరాజేశ్వరి సమేత వీరభద్రుడి కళ్యాణానికి బ్రహ్మోత్సవాలకు మార్చి 8వ తారీఖున జరగబోయే శివరాత్రి రోజున జరగబోయే బ్రహ్మోత్సవాలకు గాను ఈరోజు అన్ని డిపార్ట్మెంట్స్తో ఈరోజు సమీక్ష నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కుర్వి వీరభద్ర ఆలయ డెవలప్మెంట్, అదేవిధంగా భక్తులకు అందించాల్సిన వసతులు, వివిధ శాఖల వారితో మేము మాట్లాడడం జరిగింది. గతంలో కంటే బ్రహ్మాండంగా, అదేవిధంగా ఒక అంగరంగ వైభవంగా మరి పెరిగిన రద్దీకి, ప్రజల భక్తుల రద్దీకి తట్టుకునే విధంగా అన్ని రకాల వసతుల్ని కల్పించడంలో తప్పకుండా అందరూ అధికారులు సన్నాహమై ఉన్నారు. తప్పకుండా ఈసారి నభూతో నా భవిష్యత్ కుర్వి జాతరను నిర్వహించబోతున్నాం. తప్పకుండా దానికి అతిథులుగా కూడా మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా మా ఎండోమెంట్ మినిస్టర్ కొండా సురేఖ మేడం గారికి, అదేవిధంగా మా ఆదివాసీ బిడ్డ సీతక్క గారిని, అదేవిధంగా మిగతా మంత్రులను కూడా ఆహ్వానించడం జరుగుతుంది. తప్పకుండా భక్తులందరూ తెలంగాణ యావత్తుగా మరి శివరాత్రి రోజు జాగారం, అదేవిధంగా బ్రహ్మోత్సవం, మరి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా మహబూబాబాద్, డోర్నకల్ పరిసర ప్రాంతాల మరి ప్రజానికానికి వేడుకుంటున్నాం. తప్పకుండా అన్ని రకాల ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల సకల సౌకర్యాలు కల్పించడంలో మా ప్రభుత్వం, మా ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా మా ప్రజాప్రతినిధులు ప్రజలకు ఆ 2-3 రోజులు మేము ఇక్కడ మమేకమై ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank.
మా ఎస్ఐ గారు సంత రోజు కూడా ట్రాఫిక్ బాగా, అంటే ఆ రోజు కూరగాయలు అమ్ముకునే వాళ్ళు వస్తారు, పార్కింగ్ అంటే వెహికల్స్ కూడా రోడ్డు మీద పార్కింగ్ చేస్తున్నారు. హెవీ వెహికల్స్ ఆ రోజు టౌన్లో రాకుండా చూడండి. హెవీ లారీ కూడా వస్తున్నాయి, అంటే లోడ్ ఉన్న లారీలు కూడా లోపల వస్తున్నాయి. అంగడి రోజు కూడా డైవర్ట్ చేసే ఒక ప్రొవిజన్ పెట్టండి. అదేవిధంగా సంత రోజు ట్రాఫిక్ మీద కొంచెం దృష్టి పెట్టండి. ఉందా లేదా వాస్తవంగా? మెయిన్గా ఈ రోడ్డు ఎదురెదురు వెహికల్ వస్తే స్ట్రక్ అయ్యే పరిస్థితి ఉంది. ఆ షాప్ పెట్టుకునే వాళ్ళు కొంచెం ఎలాగో ఇప్పుడు టౌన్ క్లీన్ చేస్తారు కదా, పంచాయతీ మన గ్రామ పంచాయతీ వారు క్లీనింగ్ చేస్తారు కాబట్టి ఈ గోడలకు దగ్గరలో పెట్టుకోమని చెప్పండి. మరి కొనేవాడు ఎక్కడన్నా పోయి కొనుక్కుంటాడు, రోడ్డు మీదనే పెట్టేస్తున్నారు. మన వారి బిజినెస్కి మనం గతంలో కంటే భిన్నంగా జరిగిందని ప్రజల్లో వెళ్ళే విధంగా జరగాలనేది నేను కోరుకుంటున్నా. అదేవిధంగా పబ్లిక్ ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉన్నారు. వారిని దృష్టిలో పెట్టుకొని గత అనుభవాల్ని మీరు, ఎస్ఐ గారు, మిగతా అధికారులు ఇంకేమేం చేయొచ్చు అనేది మీరు చూడాల్సిందే. మేము ఒక గంట 2 గంటలు స్పెండ్ చేసిన వాళ్ళమే కానీ మీరు 24 అవర్స్ మీరు ముందు తర్వాత కూడా తెప్పోత్సవం దాకా కూడా మీరు పాల్గొన్న వాళ్ళే కాబట్టి కొంచెం ఇంకా కాన్సన్ట్రేట్ చేయండి. కొంచెం ఈ గ్రౌండ్లో కూడా, ఈ గ్రౌండ్ కూడా ఎప్పుడు నాకు తెలిసి ఈవినింగ్ టైంలో పిల్లలు కొంతమంది జాగింగ్ అంటే వాకింగ్ ట్రైనింగ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, మార్నింగ్ వాకింగ్ చేసుకునే వాళ్ళు ఉంటున్నారు, అదేవిధంగా కూర్చొని పక్కన సీసాలు పగలగొట్టే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రతి కార్నర్లో ఒక లైట్, సోలార్ లైట్ ఏమైనా కాన్సన్ట్రేట్ చేయండి. ఇది మన టెంపుల్ ప్లేసే కాబట్టి పర్మనెంట్ స్ట్రక్చర్ లాగా పనికొస్తాయి. జాతరను కేవలం టెంపరీ 15 3 వారం రోజుల జాతర లాగా చూడకండి. అదే ఖర్చులో మనం ఈ టౌన్కి ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ అంటే మనం కొన్ని ప్రొవైడ్ చేసే వాళ్ళంగా కొంచెం దృష్టి పెట్టండి. డోనర్స్ కూడా దొరుకుతారు, స్పాన్సర్స్ కూడా దొరుకుతారు, వాళ్ళ మీద కూడా దృష్టి పెట్టండి. మీరు వాళ్ళ పేరు రాసి పెడతామంటే లైట్ల మీద వాళ్ళు కొంతమంది వాలంటీర్ మా శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు ముందు వచ్చే అవకాశం ఉంది మీరే. కాబట్టి వారి వారి వారు రోజు పబ్లిసిటీ చేస్తూ ఉంటారు. మా రెస్టారెంట్ ఏంటది, ఏసీ రెస్టారెంట్ అని రోజు పెడతా ఉన్నారు, వాళ్ళతో.